నాకు ఈ రాజకీయాలు పెద్ద తెలవండి
నువ్వు పట్టించుకుంటా పెడతావా?
ఏమంటే ఎవడు పడుతుంది మా అన్న అన్నాడు కానీ ఏది వచ్చినా నేను ఏదైనా వచ్చినా రమ్మని నేను వెళ్ళాడు. నేను మా మేనల్లుడు ఏదో మంది దగ్గరికి వెళ్ళానండి. వెళ్తే ఆడు ఏడ్చాడు, నేను ఏడ్చా. నా నుంచి మాట్లాడుతున్నాడు. ఈ తర్వాత మొన్న ఇట చావుబతుకులో ఉన్నాడని అంటే వెంటిలేటర్ ఏదో ఎక్కిస్తారట అని ఫోన్ చేస్తే నేను అలాగే వెళ్ళా. ఇక కలిస్తే ఆడు ఏడ్చాడు, సర్లే కానీ వచ్చాము. మరి ఈ పార్టీలు అంటే నాకు తెలదు.
పూర్తిగా
వచ్చాక మన బాబుజీ గారు, నానాజీ గారు వచ్చాడు, బాబుజీ గారు వచ్చాడు, అందరూ వచ్చారు. ఆడికేదో చెప్తున్నారు, చాలా మంది చెప్పారు. ఇట్లా అబ్బాయి చదువుతులు వస్తున్నాడు, మరి ఉంటారా వెళ్ళిపోతారని బాబుజీ గారిని అడిగారు. మేము వెళ్ళిపోతాం ఉండంలే ఆయన అన్నాడు. నాకు భయం ఏంటి, ఆయన నా కొడుకులు అంటాడు రామచంద్ర గారు అబ్బాయి కూడా అని అన్నాడు. వస్తే నేను నాదేముంది, మీ పని మీరు చేసుకోండి, మీ ఇష్టం అది అని గట్టిగా ఆయన చెప్పాడు బాబుజీ గారు.
అదే అదే
నేను అనుకున్నా అప్పుడు ఈ పార్టీలు గొడవలేమో అనుకున్నాను. నేను అక్కడే కూర్చున్నాను,
కండువా వేసారుగా మీకు కూడా, మీకు కూడా కండువా వేసి పలకరించారుగా.
చూస్తాకు వస్తున్నారని నేను అనుకున్నా ఆ ఫోటోలు ఈ కెమెరాలు తీస్తున్నారు, ఈ ఫోటోలు తీస్తున్నారు కాబట్టి అని నేను ఆ ఫోటోలు తిరిగా.
కండువా కూడా వేసారుగా.
కండువా వేశారండి, కండువా వేశారు, సెకండ్ ఇచ్చాడు, మంచిదండి అని నేను కూడా అలా అన్నాను. అంటే ఈయన ఫోన్ చేశాడు తెల్లారి, ఫోన్ చేసి అంటే కండువా వేయించుకున్నావు అన్నాడు. నువ్వే శాలువ వేసినా కప్పించుకుంటా, నానాజీ గారు కండువా వేసినా కప్పించుకుంటా, గురు ఫోటో దిగితే కదా అయ్యా అన్న. మా పిల్లలు ఎక్కడో ఆస్ట్రేలియాలో ఉందో పిల్ల, ఈ పిల్లలు వీళ్ళందరూ ఫోన్ చేశారు, నువ్వేంటే దాంట్లోకి వెళ్ళావు అని నాకు ఫోన్ చేశారు. నాకు తెలవదండి అసలు.
తెలీదు అన్నయ్య,
నేను ఫోటో కోసం చూశాను, వాళ్ళెవరు రా రా అందరూ ఫోటో దిగుదామంటే నేను దిగాను.
వాస్తవంగా తెలీదు అన్నయ్య. నేను ఫోన్ చేసేటప్పటికి ఇదే
నేను కంటి ఆపరేషన్ చేసి ఇక్కడ ఉండలేదండి, 6 నెలల నుంచి అక్కడే ఉంటున్నా హైదరాబాద్లో పిల్లవాడి దగ్గర.
అందుకని నానాజీ ఏమంటాడంటే మావాడికి తెలియక జరిగింది ఇది.
తెలవదండి
అవునే తెలియక జరిగింది, కొద్దిగా పసుపు పాలు నీళ్ళు చల్లి పసుపులో కండువా మన పార్టీ అని చెప్తున్నాడు.
వేసే ఫోటోలు దిగండి, నేను అదే అంటున్నాను.
ఇది వేస్తే వాళ్ళ పిల్లలు ప్రశాంతంగా ఉంటారు.
నేను మధ్యాహ్నం వెళ్ళా, నాకు నిద్రపడతా సత్తలా, నేనే ఫోటోలు దిగుతాడేమో ఏదైనా ఆనందం కోసం దిగుతున్నాడు, నేను కూడా సరే దిగానండి. యథార్థంగా జరిగింది అది. ఓ ఫోన్లో ఏయో వచ్చినాయి అంట మా పిల్లలకి, అక్కడికి వెళ్ళిపోయినాయి అంట. ఎవరు చెప్పారంటే నాకు ఫోన్లో వచ్చినాయి.
ఇది కమ్మరాజారావు గారికి తెలిసి జరిగినటువంటి విషయం కాదు. ఏదో బంధువర్గంతో మేనల్లుడనే ప్రేమతో వెళ్ళాడు. అక్కడ జరిగినటువంటి సంఘటన వేరు. మరి ఫోటో తీసి ఒక కండువా కప్పి మనిషికి తెలియకపోయినా ఇష్టం లేకపోయినా మరి ఇబ్బంది పెట్టారు. ఇంకో రకంగా భావించొద్దు. మేమేం కాంపిటీషన్గా రాజారావు గారిని పిలిచి మళ్ళీ మా పార్టీలోకి రండి అని పిలిచింది కాదు.
కాదు.
ఆయన వసుదాగా పుట్టింది తెలుగుదేశం, పోయేటప్పుడు కూడా తెలుగుదేశం కండువా కప్పుకుని పోతాడు తప్ప మరి ఇంకో పార్టీలోకి వెళ్ళేటువంటి కుటుంబం కాదని చెప్పి ఈరోజు రావడం జరిగింది. మేము మళ్ళీ తప్పనిసరిగా మా కుటుంబ సభ్యుల్లాగానే మళ్ళీ మేము కలుసుకుని ప్రయాణం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈ పొరపాటు
ఇవన్నీ నిజమేనా? నేను ఆయన చెప్పే మాట నిజమేనా?
అన్నీ నిజమే కదండి. ఈ పొరపాటు మీరు ఏదన్నా అపార్థంగా చేసుకోవద్దని నాకు ఎందుకనంటే ఫోటోలు దిగుతున్నారు, నేను రియల్గా ఫోన్ అన్నాను.
పొరపాటు. నేను ఎందుకు వచ్చాను ఇంటికి? నీ ఇంటికి నేను వచ్చాను, నిన్ను పిలిచానా? లేదా ఏం అనుకోను, ఏమనుకోను. ఆయన మర్చిపో, పిల్లలు కూడా ఆయనే ఇంటికి వచ్చాడు నా కోసం చెప్పు.
చెప్తాను నాకు.
జరిగింది అదేగా.
కాదన్నయ్య, పిల్లోడే ఫోన్ చేయట్లేదు.